గోవుకి ప్రదక్షిణం అంత గొప్పది. కాబట్టి సంతాడ్యానతుపాదీన, ఏ కారణం చేత కూడా నీ వలన రెండు అపచారములు జరగకుండా చూసుకో. ఎప్పుడూ కూడా కాలితో ఆవుని తన్నకు. సంతాడ్యానతు పాదీన గవాం మధ్యే నచ వ్రజేత్, గోవులకు మధ్యలోంచి ఎప్పుడూ కూడా నడిచి వెళ్ళకు, ఆవులు పక్క నుంచి నడిచి వెళ్ళు. గవాం మధ్యే నచ వ్రజేత్ మంగళాయతనం దేవ్య తస్మాత్ పూజ్యా సదైవహి. మీరు ఏ సమయంలోనైనా సరే దేవాలయంలోకి వెళ్ళి దండం పెట్టుకుందామంటే అవకాశం లభించకపోవచ్చు. ఎందుకంటే ఎవరికో ఏదో ఆపద వచ్చిందనుకోండి, అర్ధరాత్రి మీరు దేవాలయంలోకి పరిగెత్తుకుని వెడతానంటే సాధ్యం కాకపోవచ్చు. కానీ ఎంత ఆపదలో ఉన్నా ఎప్పుడైనా దేవతలకు చెప్పుకున్నట్టే, పరదేవతకు చెప్పుకున్నట్టే వెళ్ళి చూసి మాట్లాడుకుని చెప్పుకోవడానికి యోగ్యమైన పరదేవతా స్వరూపిణి గోమాత. అందుకని మంగళాయతనం దివ్య తస్మాత్ పూజ్యా సదైవహి.